ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకరరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం, కష్టాలు పాలు అవ్వడానికి కారణం ఈ వస్తువులే. అలాగే ముఖ్యంగా ఈ మకరరాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఈ వస్తువును మాత్రం ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఈ వస్తువును ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు? అసలు ఈ మకరరాశి వారు ఈ ఏప్రిల్ మాసంలో ఏ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఈ మకర రాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పనితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తుంటారు. అయితే ఈ మకర రాశి వారి జీవితంలో ప్రారంభంలో వీరి జీవితం అటు ఇటుగానే ఉంటుంది. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితోని కూడా పంచుకోరు. అయితే ఈ మకర రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలైతే ఈ మకర రాశి వారికి కనిపిస్తుంది. అలాగే ఈ మకర రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ మకర రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. వీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ మకర రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తున్నాడు, వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నాడు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మకర రాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభని గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగానే ఉండి మీ ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ మకర రాశి వారికి ఇలాంటి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపు బంధువులు కావచ్చు, లేదా మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తాయి. కానీ ముఖ్యంగా ఈ మకర రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. అలాగే మీ ఇంట్లోని కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం ఇంట్లో విభేదాలు వచ్చే సమయం గడిచి వస్తుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే మీరు పనిచేసే చోటు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకు ముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం అయ్యి ఉండొచ్చు. ఇలాగా ఎవరో ఒకరు మీ దగ్గరికి వస్తున్నారు. ఏళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితం నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారైతే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్త తీసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ మకర రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ మకర రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకుంటే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. అలానే కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మకర రాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ మకర రాశి వారి జీవితంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరు యొక్క జీవితం ప్రకారం ఈ ఏప్రిల్ నెలలో ఈ యొక్క వస్తువుని మాత్రం మీరు సహాయంగా ఎవరికీ కూడా ఇవ్వవద్దు.
సహాయంగా కానీ దానంగా కావచ్చు, ఎవరికీ కూడా అస్సలు ఈ వస్తువు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో కూడా మకర రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీరు కష్టాలు పాలు అవ్వాల్సిందే. ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ మకర రాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్ మాసంలో మీరు ఎప్పటి నుంచో మీ పరిస్థితులను ఈ వస్తువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇవ్వకూడదు. కాబట్టి ఈ వస్తువు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కింట్లో ఉండే వారిని కానీ ఎదురింట్లో ఉండే వారిని కానీ లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండే వారి దగ్గర ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అసలు ఎవరికి ఇవ్వకూడదు. మీరు కూడా ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. అంటే వచ్చే పౌర్ణమి రోజు లేదా ఆ తర్వాత మకర రాశి వారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంటి నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. అలాగే ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేము చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరికైతే మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీరు ఏరుకోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అప్పుల బాధలు అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు చాలా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఇక ఈ మకర రాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే పడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి. మీరు అనుకుంటూ ఉంటారు, మన ఇంట్లో ఏమున్నాయిలే, మన ఇంట్లో పాడైపోని ఏమీ లేవు, మనం నీట్గానే ఉన్నాం, మన ఇల్లు నీట్గానే ఉన్నాం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు, ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్తున్నారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాలు చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెబుతూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో కాలు ఊపద్దు, మంచం మీద కూర్చొని కాలు ఊపద్దు అని మనకి చెప్తూనే ఉంటారు. మనమా ఏంటి వీళ్ళు చాగస్తాం అని పక్కన పెడేస్తూ ఉంటాము. ఈ మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అనమాట చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా మన మంచి కోరే చెప్తారు. ఎప్పుడూ కూడా వాళ్ళు చెప్పిన దాన్ని మనం వినాలి. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. తద్వారా మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనందరికీ తెలిసిందే, లివింగ్ థింగ్స్ అంటే నాన్ లివింగ్ థింగ్స్ అంటే. లివింగ్ థింగ్స్ అంటే ప్రాణం ఉన్న వస్తువులు, నాన్ లివింగ్ థింగ్స్ అంటే ప్రాణం లేని వస్తువులు అని. ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివిటీ అనేది కనబడుతుంది. చాలా రకాల వస్తువులను ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా తెలియదు. మొట్టమొదటి బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయి, అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కింద మనం యూస్ చేస్తూ ఉంటాం. లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందని చెప్పేసి మనం వాటిని మూట కట్టేసి ఒక మూలన పెడుతూ ఉంటాము. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. మనం ఎవరికైనా ఇవ్వాలి అంటే మాత్రం ఇచ్చేయాలి. ఆ మూటని మనం కట్టేసి అందులో ఒక 10 రూపాయలు లేదా ఒక 20 రూపాయలు పెట్టేసి ఆ మూటని మనం దానంగా ఇచ్చేయాలి. అలా ఇచ్చేయడం వల్ల మనకి ఎటువంటిది ఏమి కీడు జరగదు. అలాగే ఇంట్లో ఒక చోట కాస్త చిట్లినా సరే కొన్ని బొమ్మలు ఉంటాయి, కొన్ని విగ్రహాలు, దేవుడి విగ్రహాలు మనం ఎంతో కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాము. ఆ కాస్ట్ పెట్టి తెచ్చుకున్నవి పగిలిపోతే మనము కొంచెమే కదా పగిలింది అని ఉంచేస్తూ ఉంటాము. కానీ అలాంటి వస్తువులే ఇంట్లో పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, ఏదైనా స్టీల్ ప్లేట్స్ కానివ్వండి, మనం వాడుకునే గిన్నెలు కానివ్వండి, అలాంటివి మనం ఇంట్లో కొంచెం చిట్లిపోయినా కూడా మనం వాడేసుకుంటూ ఉంటాం. కానీ వాటి ద్వారానే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది. అవి మనం వెంటనే వాటిని తీసి మనం పడేస్తే ఎంతో మంచి జరుగుతుంది.
దేవుడి విగ్రహాలు కానీ పటాలు కానీ మనం పడేయకుండా దేవుడు గుడిలో ఇచ్చినా సరిపోతుంది, లేదంటే మనం నిమజ్జనం చేసినా సరిపోతుంది. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకోవాలి. ఏముందిలే అని కనుక్కుంటే మాత్రం అంతా కూడా నష్టపోవాల్సి వస్తుంది. ఇక ఒకేసారి మనము 4-5 పటాలు తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాము. అలాగా అస్సలు చేయకూడదు. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే ఇటువంటి వాటిని మనం ఏం అవసరం లేదని మన మేడ మీద పెట్టేస్తూ ఉంటాము. కానీ వాటికి అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు కూడా మిగలకుండా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు అని చెప్పాను కదా, అవి కూడా వాడకూడదు. అలాగే చాలామంది తీర్థయాత్రకు వెళ్ళి వస్తూ ఉంటారు. వారు తీర్థయాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత మనకి దారాలు ఇస్తుంటారు, చాలామంది రాళ్ళు ఇస్తుంటారు, రాళ్ళు ఉంగరాలు దారాలు ఇస్తూ ఉంటారు. కానీ వాటిని మనం తీసేసుకొని మనం పూజ గదిలో పెట్టేసుకొని ఎప్పుడో కట్టేసుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రాయి మాత్రమే, ఒక్కొక్క జాతకం ప్రకారం ఒక్కొక్క రాయి మాత్రమే సూచిస్తుంది. అందువలన ఎవరంటే ఏదైనా ఇచ్చినప్పుడు అది కట్టుకోకుండా పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. అలానే మరొకటి ఏమిటి అంటే చాలామందికి తెలుసు, తాజ్మహల్ ఫోటోలు చాలా బాగుంటాయి, విగ్రహాలని తెచ్చేసుకుంటూ ఉంటారు. పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలను సంబంధించిన ఫోటోలు, జంతువుల ఫోటోలు, అలాగే ముళ్ళుకు సంబంధించినటువంటి సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా అలంకరించుకోవద్దు. ఎందుకు అంటే తాజ్మహల్ అంటే ఏమిటి, అదొక సమాధి. కానీ ఆ సమాధిని మీరు ఇంట్లో తెచ్చుకోవడం వల్ల ఇంట్లో అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. సో అటువంటి వాటికి కూడా ఎవరికి ఇవ్వరాదు, ఇవ్వకూడదు అండ్ ఇంట్లో కూడా పెట్టుకోకూడదు, అలాగే ఇంట్లో కూడా తెచ్చుకోరాకూడదు. ఇక మనం ఎప్పుడూ కూడా మంచి పాజిటివిటీ వైబ్స్ రావాలి అంటే మాత్రం మన ఇంట్లో మనం చేయాల్సింది ఒక్కటే, నిత్యం దీపారాధన చేయాలి. అలానే చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయకూడదు. అటువంటి అలమారంలో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు కూడా. అందుకని ఎప్పుడూ కూడా కలర్ పోయినా తుప్పు పట్టిన వాటిని లక్ష్మీదేవి మాత్రం ఉంచకూడదు. మనము ఎప్పుడూ కూడా బీరువాలను డబ్బులు పెడుతూ ఉంటాము. మరి అలా తుప్పు పట్టిపోతే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అలమార్లో వస్తువులు, అలాగే కొంతమంది అలమార్లోని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు, జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు చేయకూడదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుళ్ళు, చైర్లు, కుర్చీలు అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలాన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాంటివి ఏమైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోవాలి లేదా పడేయండి. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకని అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినట్టు జాగ్రత్తలు కనుక ఈ మకర రాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. అలాగే మీ ఇంట్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారన్నమాట. తెలుసుకున్నారు కదండి మకర రాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం ఏమేమి వస్తువులు, అలాగే వారు కష్టాల పాలు అవ్వడానికి ఏ వస్తువులు ఇవ్వకూడదు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.